నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్నన్న. సో ప్రశ్నన్న RSS మీద ఒక వీడియో తీసిండు, నెల క్రితమే తీసిండు. అది నేను ఇప్పుడు చూసిన. సో దాంట్లో ఉన్న గొల్లాలేంటి, దాంట్లో ఉన్న లొల్లీలేంటి చూసుకుందాం మనం ఇప్పుడు, దాని మీద చర్చిద్దాం మనం, సరేనా? చెప్పన్న ప్రశ్న అన్న, ఏడున్నావు అన్న? RSS చిన్న వీడియో
Terrorist యాక్టివిటీలు చేసిన ఒక బ్యాండ్ సంస్థ RSS, దాని సిద్ధాంతాలను ఫాలో అవుతున్న లోకలలో దేశభక్తి
Terrorist ఏది మన RSS. సరే, మిమ్మల్ని RSS ఎప్పుడు స్థాపించింది, RSS ఎవరు స్థాపించిల్లు, ఇవన్నద్దు మనకు. ఎందుకంటే మిమ్మల్ని నేను ఒక రెండు వందలు వంద సంవత్సరాలు వెనకకు తీసుకోవాలనుకుంటలేను. సో ఇప్పుడు ప్రజెంట్ మనం మాట్లాడదాం RSS విషయమే కానీ మన సొసైటీ విషయమే కానీ మనం మాట్లాడుకుందాం, సరేనా? అందులో మీకే అర్థమైతే RSS గ్రేటా Terrorist అనేది మీకే అర్థమైంది, సరేనా? సో మొన్న Ahmedabad లో ఫ్లైట్ క్రాష్ అయింది కదా,
Ahmedabad flight क्रैश के बाद RSS ही वो ऑर्गेनाइजेशन थी जो सबसे पहले लोगों की मदद के लिए पहुंची।
సో అక్కడ అందరికన్నా ముందుగా సేవలు అందించింది ఎవరో తెలుసా ప్రశ్న అన్న? RSS. నువ్వు అంటున్న Terrorist
మెడికల్ సప్లైज से लेके खाना पीना और इमीडिएट रिलीफ का सामान सब कुछ RSS ने जल्दी से जल्दी प्रोवाइड करवाया।
RSS. సో మీరు నెట్లో కొట్టుకోండి, మీకు డౌట్ క్లియర్ అవుతుంది. మీరు నెట్ గూగుల్లో కొట్టండి. సో అన్న, కొన్ని గ్రూప్లే కానీ కొన్ని సంస్థలే కానీ ఇవి చీకట్లు ఉంటేనే బాగుంటాయి అన్న. ప్రశ్న అన్న, ఇవన్నీ చీకట్లు ఉంటేనే బాగుంటాయి. మనం Terrorist అని పేరు పెడుతున్నాం, మనము ఆతంకవాది అని పేరు పెడుతున్నాం చూడు, ఆ గ్రూపు, ఆ RSS టీము కులం మతం భేదం చూడలే, అందరికన్నా ముందు అక్కడికి వచ్చి వాళ్ళ యొక్క సేవ, అక్కడ చుట్టుపక్కల ఉన్న ట్రాఫిక్, అక్కడ భయపడుతున్న ప్రజలు, వాళ్ళందరికీ మేము నేనున్నా అని వచ్చింది RSS. మనల్ని ఎక్కడ ఎంతో లోతులో దవ్వాల్సిన అవసరం లేదు. ముందు ఇప్పటి ఈ జనరేషన్ ప్రస్తుతం ప్లాన్ చూసినా కూడా మనకు RSS అంటే ఏంటిది అర్థమవుతుంది. మనం ఒకరికి పేరు పెట్టాల్సిన అవసరం లేదు ప్రశ్న అన్న. తిందాం, ఇంకా ఇంకా ఏమంటాడు వినాలి, అది విందాం, మంచి అనిపిస్తుంది. ప్రశ్న అన్న మాటలు చాలా బాగుంటాయి. చెప్పనా?
అవుతున్న లోకలలో దేశభక్తి గురించి మనకు చెప్తున్నారు దొంగతనాలు
వినాలి వినాలి. దొంగతనాలంట.
చేసిన వాళ్ళు మనకు చెప్తున్నారు దేశభక్తి గురించి. భారతదేశ జెండాకి కానీ, భారతదేశ రాజ్యాంగానికి కానీ, భారతదేశానికి కానీ కనీసం అంటే కనీసం గౌరవం ఇవ్వకుండా దాన్ని యాక్సెప్ట్ చేయలేని ఒక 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 సైద్ధాంతికంగా
అన్న RSS అంటే ఒక పార్టీకి, ఒక జాతికి, ఒక కులానికి చెందింది కాదన్న ప్రశ్న అన్న. RSS ఒక గీతం ఉన్నది కదా, నమస్తే సదా వత్సలే మాతృభూమి అని, ఆ భూమికే చెందింది.
నమస్తే సదా వత్సలే మాతృభూమే, నమస్తే సదా.
RSS ప్రజల్నే చూస్తుంది అదన్నా. ఏందన్న ప్రశ్న అన్న, నీకు తెలుసు అనుకున్నా బాగా ఎన్ని రోజులు వాడు, ఇక నీకు అటు ఇటు ఎటు లేకుండా అయిపోతున్నావు నువ్వు. కానీ ఏమంటావు?
ఉన్న RSS లాంటి ఒక ఆర్గనైజేషన్ సిద్ధాంతాలను మోస్తున్న లోపల మన భారతదేశం గురించి, భారతదేశంలో ఎలా మనం అందరం భక్తితో ఉండాలి, జాతీయత ఏంటి అనేది మనకు చెప్తారు.
నేర్చుకో మరి అన్న, వాళ్ళు చెప్తే నేర్చుకో, నువ్వు చెప్తే మేము వింటలేమా? వాళ్ళు చెప్తే నువ్వు నేర్చుకో. నెగిటివ్ అయినా మొత్తం క్వశ్చన్ మార్కేనా మన ఛానల్ క్వశ్చన్ మార్కే, మనం క్వశ్చన్ మార్క్ అయితే ఎట్లా అన్నా? ప్రజలు నీచంగా చూస్తున్నా మనల్ని, అటు లేక ఇటు లేక, ముంగట ఒకటి చూపెట్టుకొని వెనక ఒకటి దాపెట్టుకొని ఎందుకన్నా? అన్నిటికన్నా ముందు వచ్చిన టీం RSS టీం, మేమున్నాం అని నచ్చిన టీం. వాళ్ళు ఫ్రంట్ పేజీలు రారు, ఎంతోమంది రారన్నా. ఇలాంటి చీకట్లో ఉన్న ఎన్నో గ్రూప్స్ ఉన్నాయి. ఇండియన్ ఆర్మీ కానీ, బిఎస్ఎఫ్లో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఎవడన్నా చనిపోయిండు అనుకో, వాడిని ఫ్రంట్ పేజీ లేయరు, వాడు దేశద్రోహినా? నేవీలో మన జవాన్ చచ్చిపోతే వాళ్ళు కూడా ఫ్రంట్ పేజీలు రారు, వాడు కూడా దేశద్రోహినా నాన్న? నా ప్రశ్న అన్న, ఏమంటావు? వాడు కూడా దేశద్రోహినా? కొన్ని చీకట్లు ఉంటేనే బాగుంటాయి అన్న, కొన్ని వాటి పని అవే చేసుకుంటూ పోతాయి. నీలాంటి వాళ్ళకు నాలాంటి వాళ్ళకు వచ్చి చెప్పాయి, వారి నేను ఇది కాదు అది, అది కాదు ఇది అని చెప్పాయి, అవి వీటి పని అవి చేసుకుంటూ పోతాయి. అందులో ఒక సంస్థ RSS. ఈ అన్నకు నేను ఇన్ని రోజులు తెలుసు అనుకున్నా, తెలియదు. మళ్ళీ మళ్ళీ వీళ్ళ Pawan Kalyan నిరికిస్తాడు కావచ్చు, అబ్బో మళ్ళా RSS లో Pawan Kalyan హెడ్ అని, అది కూడా అది కూడా భయమే నాకు. నాకు అన్నేదన్నా వీడియో తీస్తే భయం, అబ్బా మళ్ళీ ఎక్కడికి వెళ్ళి ఎక్కడ, ఇక్కడికి వెళ్ళి ఇక్కడ, మళ్ళీ Pawan Kalyan ఎక్కడ అని గదే డౌట్ వస్తుంది. మళ్ళీ ఏదో ఉంటుంది చిన్న ఎడ్యుకేషన్ అన్న వట్టని తీయడు వీడియో ఉంటుంది ఉంటుంది పుల్లలు ఉంటాయి, చెప్తాడు. ఇప్పుడు మళ్ళీ చెప్తాడు చూడండి.
దాని నుంచి వచ్చిన ఒక తోక పార్టీ భారతీయ జనతా పార్టీని
ఆ గద్దె నేను గద్దె అన్న గిదేనే నాకు నచ్చేది అన్న గిదే. Bharatiya Janata Party R S S, Pawan Kalyan R S S, T Raja Singh R S S, అందరు RSS. మనం అందరినీ నొక్కుదాం, అందరు అందరు RSS. ఒక టైం ఉంటుంది అన్న, అది ఒక టైము, ఇది ఒక టైము, కానీ అన్ని మ్యాచ్ చేయొద్దు మనం. వాని పర్సనల్ లైఫ్ని ఎప్పుడు మనం టార్గెట్ చేయొద్దు. వాని పర్సనల్ లైఫ్ వాని పర్సనల్ లైఫ్. ఇప్పుడు Pawan Kalyan పెళ్ళిళ్ళు ఇవన్నీ పర్సనల్ లైఫ్. Pawan Kalyan ఏం చేస్తుండు, ప్రజలకు ఏమి ఇస్తుండు, ఇది పబ్లిక్ లైఫ్.
Pawan Kalyan అది, Pawan Kalyan ఆ మాటలు మాట్లాడిండు, Pawan Kalyan ఏడ పుట్టిండు, అసలు Pawan Kalyan ఏడ పుట్టిండో డౌట్. పుట్టుడుతో నీకెందుకు? నీకు నీ సేవలు కావాలి, సేవలు చేసుకో, చేస్తుండు చూసుకో. మళ్ళీ పుట్టుడుతో ఇది ఎట్లా అంటే మనం బయట పడకుండా, గట్లా ప్రశ్న బయట పడకుండా ఇంకోళ్ళని పర్సనల్ లైఫ్ కీచాచి దాన్ని మేము కీచాచి అంటారు, మీరు దాన్ని ఇగ్గుకొని ఇలా పెట్టుడు అంటారు. ఇది ఇందాం ఇంకా ఇంకా ఉన్నాయి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి వచ్చింది, బీజేపీకి వచ్చింది, RSS నుంచి బీజేపీకి పోయింది, ఇప్పుడు బీజేపీకి పోయి మళ్ళీ ఏడికి పోతే tdp కి పోతుంది, అటు పోతుంది ఇటు పోతుంది. వినాలా అన్న? నా నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న టిక్ టాకర్కి ఎక్కువ, యూట్యూబ్కు తక్కువ. ఇందాం ఇప్పుడు వినాలి ఇంకా.
బరాబర్ విమర్శిస్తాం. Bharatiya Janata Party is a political party. Bharatiya
మీరే నువ్వే విమర్శించాలి. రాజకీయంలో లేకున్నా మనం వచ్చి రాజకీయం కోసం మాట్లాడాలి, మనమే మాట్లాడాలి. దాన్ని ఏమంటారు, ఆ కాంగ్రెస్ మాట్లాడదు అద్దు, వాళ్ళు భయపడుతున్నారు పాపం. నువ్వు మాట్లాడుతుంటే వాళ్ళు భయపడతారు, వాళ్ళు మాట్లాడతారు వాళ్ళు. కాంగ్రెస్ మాట్లాడదు భారతీయ జనతా పార్టీకి, నువ్వే మాట్లాడాలి. ఏందన్నా ఎప్పుడన్నా నువ్వు అనుకున్నా నువ్వేదో కింగు తోపు అని, నేను నేను కూడా ఇంకో నీలా మారదాం అనుకున్నా అని, అబ్బా నువ్వు దెబ్బతీస్తున్నావు అన్న, మంచిగా లేవు. ఇందా ఇంకా మళ్ళీ ఏమంటాడు,
పార్టీని విమర్శిస్తే హిందువులు విమర్శించినట్టు కాదు, నరేంద్ర Modi ని విమర్శిస్తే ఈ దేశాన్ని విమర్శించినట్టు కాదు.
కాదు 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 కాదు, బీజేపీ వేరన్న, Modi వేరు, బీజేపీ వేరు, అమిత్ షా వేరు, వీళ్ళందరూ వేరు, ఇవన్నీ వేరు. బీజేపీ అనేది ఒక పార్టీ, నా పరిస్థితి ఉన్నది ఇప్పుడు అందులో Modi, రేపు వచ్చేది ఇంకొకరు, రేపు వచ్చేది దాని తర్వాత వచ్చేది ఇంకొకరు. BJP party అది పార్టీ. ఇక అన్నకు అన్నీ తెలుసు అనుకున్నాం. ఏందా
మాకు చెప్తారు దేశభక్తి గురించి మీరు.
ఏ దేశభక్తి కోసం అన్నకి చెప్పేదే లేదు. అన్నకేం చెప్తే దేశభక్తి? కింగ్ అన్న. నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్నకు ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నా. అన్న, ప్రతి దాంట్లోనూ తప్పులే కాకుండా మంచి కూడా లింకుదా. గులా కొట్టుడు ఎంతసేపు అన్నా? ఒక తన్నుడు అంతే గులిపోతుంది, వానికి ఒక పేరు పెడితే అది నాశనం అయిపోతుంది. కానీ నిర్మించడు కష్టం కదా. సో ఎంతైనా నా అభిమాన యూట్యూబర్, సో అన్ని ఇప్పటికన్నా మారాలని. జై హింద్, మేరా భారత్ మహాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहम्। त्वया हिन्दु।